హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి మాయమైపోతే బాగుండు అనే ఆలోచన సరదాగా వస్తూ ఉంటుంది. అయితే మనం కనుక పాత సినిమాలు చూసినట్లయితే చాలామంది మాయమైపోతూ ఉంటారు, ఇష్టమున్న కాడ ప్రత్యక్షం అవుతుంటారు. అది సాధ్యమేనా? అసలు సినిమాలో చూపించేటి అన్ని నిజమేనా? అంటే అప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు తీసినది కల్పనే అయినప్పటికీ ఇది సాధ్యమే అంటున్నారు తత్వవేత్త శాస్త్రజ్ఞులు. అయితే మన చుట్టూ మనకు తెలియని ఎన్నో రకాలైనటువంటి శక్తులు, ఎన్నో రసాయనాలు, ఎన్నో రకాల ఫలితాలను ఇస్తాయని మనకు తెలియదు. అందుకనే పూర్వకాలంలో ఎంతోమంది ఋషులు, విద్వాంసులు తాళపత్ర గ్రంథాల మీద రాయడం వలన కొంతమంది కొన్ని చదువుకొని నేర్చుకోగలిగారు కాబట్టే ఇప్పటికీ కొంత మహిమలు అనేటివి ఉన్నాయి అని చెప్తున్నారు. అయితే ఇది తాంత్రికంగా నిజమా కాదా అని తెలియనప్పటికీ కూడా చాలామంది కూడా ఇది నిజమే అని చెప్పడం గమనార్హం. అయితే ఒక మనిషి నిజంగానే అదృశ్యం కాగలడా, మాయమైపోగలడా అంటే కొన్ని సందర్భాల్లో, కొన్ని టైంలలో కనుక మనం చేసినట్టయితే దాని ఫలితం అనేది ఉంటుంది. దీనికి కొంత కష్టపడాలి, కొంత దీక్ష అనేది అవసరము అని అంటారు. అందుకనే అడవులలో ఋషులు కానివ్వండి, కొన్ని సంవత్సరాల తరబడి వారు కొన్ని మంత్రాలను పఠిస్తూనే పఠిస్తూనే ఉండడం వలనే ఆ మంత్రసిద్ధి అనేది వాళ్ళకు జరగడం వలన వాళ్ళు అన్ని విషయాలు తెలుసుకోగలుగుతుంటారు, అన్ని చేయగలుగుతూ ఉంటారు. అయితే మనిషి ఎలా మాయం కాగలుగుతాడు అంటే మనకు ఒక చిన్న విషయం ద్వారా వాళ్ళు చెప్పవచ్చారు. ఆదివారం అమావాస్య రోజున ఒక గుడ్లగూబ యొక్క మలమును తీసుకొని వచ్చి, ఆదివారం అమావాస్య రోజున గుడ్లగూబ యొక్క మలమును తీసుకొని వచ్చి దానిని ఆముదంతో కలిపి శరీరమునకు పూసుకున్న ఎడల మనిషి కనిపించజాలడు అని వాళ్ళు చెబుతున్నారు. అయితే ఇది ఎంతవరకు నిజం అన్నది ఎవరు చేసి చూసినట్టుగా ప్రత్యక్షంగా అయితే చెప్పలేదు. బట్ ఇది సాధ్యమే అంటున్నారు తత్వవేత్త శాస్త్రజ్ఞులు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.